అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం ఆదేశం, ఇకపై కరెంట్ బిల్లుపై భారీ షాక్ అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను మీకు చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్ని రాష్ట్రాలకు కేంద్రం ప్రభుత్వం ఆదేశం, ఆదాయ అవసరాలు టారిఫ్ మధ్య తేడా ఉండొద్దు. ఒకవేళ ఉన్న మూడు శాతానికి మించరాదు. ఇకపై లేట్ పేమెంట్ సర్ఛార్జీలు ఆదాయ వ్యత్యాసాన్ని కలిసి కలిపి మూడేళ్లలో వసూలు చేసుకోవాలి. ఓపెన్ యాక్స్ వినియోగదారులకు ఛార్జీల బాదుడు వద్దు. విద్యుత్ సవరణ నిబంధనలను రెండు వేల ఇరవై నాలుగు పేరుతో గెజిటెడ్ ప్రకటించిన కేంద్రం. వినియోగదారులకు విద్యుత్ సరఫరా చేసేందుకు విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కంలు చేసే మొత్తం వ్యయాన్ని విద్యుత్ బిల్లుల రూపంలో రాబట్టుకోవాల్సిందేనని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఆదేశించింది. మొత్తం వ్యయాన్ని రాబట్టుకునే క్రమంలో వినియోగదారుల విద్యుత్ ఛార్జీలను ఎప్పటికప్పుడు పెంచాలని స్పష్టం చేసింది. ఈ మేరకు కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ ఈ నెల పదిన విద్యుత్ సవరణ నిబంధనలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకటిస్తూ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. తదుపరి ఆర్థిక సంవత్సరంలో విద్యుత్ సరఫరా చేసేందుకు అవసరమైన ఆదాయానికి సంబంధించిన అంచనాలను సంబంధిత రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఈఆర్సీకి ప్రతి ఏటా నెంబర్ నవంబర్లోగా డిస్కంలు సమర్పించాల్సి ఉంటుంది. దాన్ని పరిశీలించిన తర్వాత ఆదాయ అవసరాల మొత్తాన్ని ఈఆర్సీ ఆమోదిస్తుంది. ఈ మేరకు ఆదాయాన్ని సమకూర్చుకోవడానికి వినియోగదారుల నుంచి వసూలు చేయాల్సిన విద్యుత్ ఛార్జీలను సైతం ఆర్థిక సంవత్సరం ప్రారంభానికి ముందే ఈఆర్సీ ప్రకటించాల్సి ఉంటుంది. ఇకపై ఈఆర్సీ ఆమోదించే ఆదాయ అవసరాల మొత్తం ప్రకటించిన టారిఫ్తో టారిఫ్తో వచ్చే ఆదాయం అంచనాల మొత్తం మధ్య ఎలాంటి వ్యత్యాసం ఉండరాదని గెజిట్లో కేంద్రం స్పష్టం. వ్యత్యాసం ఉన్న మూడు శాతానికి మించరాదని ఆదేశించింది. ప్రకృతి వైపరీత్యాల సమయంలో మాత్రమే ఈ విషయంలో మినహాయింపు ఉంటుందని తెలిపింది. లేట్ పేమెంట్ సర్ఛార్జీలతో విద్యుత్ ఉత్పత్తి కంపెనీలకు గడువులోగా బిల్లులు చెల్లించనందుకు డిస్కులపై విధించే లేట్ పేమెంట్ సర్ఛార్జీతో ఈ ఆదాయ వ్యత్యాసాన్ని కలిపి రానున్న మూడేళ్లలో మూడు సమ వాయిదాల్లో వసూలు చేసుకోవాలని కేంద్రం స్పష్టం చేసింది. ఈ గజెట్ అమల్లోకి రాకముందు నాటి ఆదాయ వ్యత్యాసాలను, లేట్ పేమెంట్ సర్ఛార్జీలను మాత్రం వచ్చే వచ్చే ఏడేళ్లలో ఏడు సమవాయిదాల్లో వినియోగదారుల నుంచి వసూలు చేసుకోవాలని చెప్పింది. సొంత ట్రాన్స్మిషన్ లైన్లకు లైసెన్సులు అక్కర్లేదు. ఏదైనా విద్యుత్పత్తి కంపెనీ కాప్టివ్ విద్యుత్ ప్లాంట్ల ఎనర్జీ సర్ స్టోరేజ్ సిద్ధ సిస్టమ్ అవసరాల కోసం ప్రత్యేక ట్రాన్స్మిషన్ లైన్లను ఏర్పాటు చేసుకోవడం, నిర్వహించడం, గ్రిడ్ అను అనుబంధం చేయడం కోసం ఇకపై ప్రత్యేకంగా లైసెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. అయితే వాటి సామర్థ్యం అంతర్రాష్ట్ర ట్రాన్స్మిషన్ వ్యవస్థ పరిధిలో ఇరవై ఐదు మెగావాట్లు, రాష్ట్ర అంతర్గత ట్రాన్స్మిషన్ వ్యవస్థ పరిధిలో పదిహేను మెగావాట్లలో ఉండాలి. ఇందుకు సాంకేతిక ప్రమాణాలు, మార్గదర్శకాలను అనుసరించాల్సి ఉంటుంది. అదనపు సర్చార్జీ బాదుడు వద్దు. దీర్ఘకాలీన ఓపెన్ యాక్సెస్ వినియోగదారులపై విధించే అదనపు ఛార్జీ సర్ఛార్జీలతో పోలిస్తే స్వల్పకాలిక ఓపెన్ యాక్సెస్ వినియోగదారులపై విధించే అదనపు సర్చార్జీ నూట పది శాతం మించి ఉండరాదు. అన్ని రకాల ఓపెన్ యాక్సెస్ వినియోగదారులపై విధించే అదనపు సర్ఛార్జీలు డిస్కంలు కొనుగోలు చేసే విద్యుత్తుకు సంబంధించిన ఫిక్స్డ్ ధరలకు మించకుండా ఉండాలి.